సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. amaravati orr రై ప్రాజెక్టులను పక్కన పెట్టేయండి, పట్టాలు ఎక్కించేందుకు వేగంగా అడుగులు. ఇక్కడ పాత సలహా సంస్థను కొనసాగించేందుకు అనుమతి. క్షేత్రస్థాయిలో మరోసారి అలైన్మెంట్ పరిశీలన. 5 జిల్లాల్లో భూసేకరణకు అధికారులకు నియమించిన లేఖలు నియమించాలని, ఏ పథకంలో చేరుస్తారనేది స్పష్టత రాగానే భూసేకరణ ప్రక్రియ. రాజధాని amaravati బాహ్య వలయ రహదారి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి వేగంగా అడుగులు పడుతూ ఉన్నాయి. తుది అలైన్మెంట్ ఖరారు, డిపిఆర్ తయారీ, భూసేకరణపై జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు దృష్టి పెట్టారు. ఏడాదిలో ఇది ప్రాజెక్టును పట్టాలెక్కించాలని చెప్పేసి లక్ష్యంతో పనిచేస్తున్నారు. వాస్తవంగా 2018లో దీని అలైన్మెంట్ ఖరారు కాగా 2019లో అధికారంలోకి వచ్చిన వైకాపా రాజధానిపై అక్కస్తో ఓఆర్ అనేది పక్కన పెట్టింది. చంద్రబాబు మళ్ళీ సీఎం బాధ్యతలు చేపట్టిన తర్వాత సో ఢిల్లీ వెళ్ళి కేంద్రం నుంచి ఆ ప్రాజెక్టు ప్రాథమిక ఆమోదం లభించేలా చేశారు. దీంతో ఓఆర్ఆర్కు సంబంధించి కార్యాచరణ అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా 189 కిలోమీటర్లు ఉండే బాహ్య వలయ రహదారి అనమాట ఇది. దీంట్లో ముఖ్యంగా ఇది కానీ వస్తే దాదాపు 5 జిల్లాలకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ కింద అయితే ఏర్పడుతుంది అనమాట. 189 కిలోమీటర్లతో ఉన్న అలైన్మెంట్ ఇది ఔటర్ రింగ్ రోడ్ కింద అయితే ఏర్పడుతుంది. ఇందులోని అన్నీ కూడా ఉంటాయి, ఫెసిలిటీస్ అయితే ఉంటాయి, వాహనదారులకు కావాల్సినవి అన్నీ కూడా ఈ ప్రాంతాల్లోని. మొత్తం ఎలాగైతేనో హైదరాబాద్ తరహాలోనే amaravati కూడా orr అయితే రాబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.